కొన్ని వేల కోట్లు ఖర్చు పెట్టి ఈరోజు జరిగిన కార్యక్రమం ఇంత పెద్ద ఎత్తున ఇప్పటికే దగ్గర దగ్గర 94% పైగా పూర్తయిన పరిస్థితి వచ్చింది. 60 లక్షల మంది పైగా పింఛన్దారులకి ఇంటికి డబ్బు వెళ్ళింది. ఇవాళ ఇదే కార్యక్రమాన్ని జగన్ రెడ్డి ప్రభుత్వం గత ఎన్నికల ముందే మనం చూసాం. ప్రభుత్వ అధికారుల నిర్లక్ష్యంతో దగ్గర దగ్గర 35 మంది మండుటెండల్లో ఏ విధంగా దివ్యాంగులు కావచ్చు, వృద్ధులు కావచ్చు, పేదవారు కావచ్చు, ఎండవేడిమికి ఈ పెన్షన్ డబ్బులు సచివాలయాలకు పిలిపించారు, ప్రభుత్వ కార్యాలయాలకు వచ్చి తీసుకెళ్ళమన్నారు. ఎన్నో కార్యక్రమాలు పెట్టి ఏ విధంగా ఇబ్బందులు పాలు చేశారో మనం ఎన్నికల ముందు చూసాం. చాలా స్పష్టంగా ఆ రోజు chandrababu naidu గారు చెప్పారు, తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో రాగానే మొదటి నెలలో 7,000 ఇస్తామని చెప్పారు. దానికి అనుగుణంగా మొదటి నెలలో 7,000 ప్రతి ఇంటికి తీసుకెళ్ళి ఇవ్వటం జరిగింది. మళ్ళీ రెండో నెలలో మరి ఏదైతే వాగ్దానం చేశారో దాని ప్రకారం 3,000 పెన్షన్ని 4,000 చేసి తెల్లవారుజామున మరి 5 గంటలు 6 గంటల కల్లా గ్రామ గ్రామాన పండగ వాతావరణంలో ప్రజాప్రతినిధులు, అధికారులు ఈ పింఛన్ డబ్బులన్నీ కూడా తీసుకెళ్ళి ఆ వృద్ధుల చేతుల్లో, అవ్వల చేతుల్లో, తాతల చేతుల్లో, దివ్యాంగుల చేతుల్లో ఆ డబ్బులు పెడతా ఉంటే వాళ్ళ కళ్ళల్లో ఆనందాన్ని చూస్తూ ఉన్నాం. ఇవాళ చూడండి, దగ్గర దగ్గర దివ్యాంగులు 100% వైకల్యం ఉన్నవారికి దగ్గర దగ్గర 15,000 ఇవ్వటం అనేది దేశ చరిత్రలోనే ఇది ఒక రికార్డు. అదేవిధంగా దీర్ఘకాల కిడ్నీ కావచ్చు, తలసేమియా కావచ్చు, వాళ్ళకు కూడా బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా 15,000 ఇవాళ చంద్రబాబు గారు దూరదృష్టితో ఆ కుటుంబాలని ఆదుకోవాలని ఆ డబ్బులు ఇస్తూ ఉన్నారు. అట్లాగే మరి దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పింఛన్ డబ్బులు కూడా దగ్గర దగ్గర 6,000కు పెంచడం జరిగింది. ఆ డబ్బులు కూడా ఇవాళ వాళ్ళ చేతుల్లో పెడతా ఉంటే వాళ్ళ కళ్ళలో ఆనందం అంతా కూడా చూస్తూ ఉన్నాం. ఇవాళ జగన్ రెడ్డి ప్రభుత్వం మరి శవాల మీద పేలాలు ఏరుకునే విధంగా ఏ విధంగా ఈ పింఛన్ల విషయంలో ఇబ్బందులు పాలు చేశారో, ఏ విధంగా ప్రభుత్వ ధనాన్ని ప్రజలు కట్టిన పన్నుల డబ్బుల్ని ఎన్ని వేల కోట్లు దుబారా చేశారో, ఖర్చు పెట్టారో కూడా మనం చూసాం. ఇవాళ మరి ఒక రికార్డు స్థాయిలో ఒక సువర్ణాక్షరాలతో ఒక రాష్ట్ర చరిత్రలో, ఈ దేశంలో ఎన్నో రాష్ట్రాలు ఉన్నాయి, ఈ విధంగా ఒక్క రోజులోనే మరి ఇంత పెద్ద ఎత్తున దగ్గర దగ్గర 27,737 కోట్లలో ఇప్పటికే దగ్గర దగ్గర 2,400 కోట్ల దాకా డబ్బు పేదవాళ్ళ చేతుల్లోకి వెళ్ళిందంటే ఏ విధంగా రౌతు సమర్థుడైతే.